ఛానల్. ఈరోజు అయితే మార్నింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజే వ్లాగ్ స్టార్ట్ చేశాను. 2 డేసా 3 డేస్ అయ్యిందేమో, అసలు వీడియోస్ ఏమీ తీయలేదు. ఊరి నుంచి వచ్చిన బట్టలు ఉతుక్కోవడం, ఇంక ఇల్లు ఏదో ఒక పని ఉంటుంది కదా, ఇంకా ఇంట్రెస్ట్ రాలేదు వీడియోస్ తీయాలి అని చెప్పి. అలా కాదు చాలా రోజులు అయిపోతుందని చెప్పి ఈరోజు వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ ఫస్ట్ ఏముంటుంది, స్కూల్ రొటీనే కదా. ఇంకా టీలు, టిఫిన్లు, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇదే. ఇంకా మార్నింగే ఫస్ట్ టీ అలవాటు కాబట్టి ఒక పక్క టీ అలాగే పాలు పెట్టేశాను. ఇవి వేడెక్కే లోపల నేను ఇంకా రోడ్డు కూడా తుడవలేదు, రోడ్డు తుడవాలి రోజు ఫస్ట్. రోడ్డు తుడిచేసి ఆ తర్వాత రైస్ అయితే కడిగి పెడతాను. రాత్రి బెండకాయలు తీసుకొచ్చారు, చూపిస్తాను. నిన్న బీరకాయలు ఉన్నాను, ఇంకా బెండకాయలు ఉన్నాయి. ఇంకా నూనె నిన్న తెప్పించాను, క్యాన్ కడిగి పోద్దాం అని చెప్పి ఇంకా ఇక్కడే ఉంచేసాను. ఇంకా ఇవన్నీ కూడా తొరకలు మీగడ వెన్న చేద్దామని చెప్పి తీసి అన్నీ బయట ఉంచాను. పాలు కొన్ని ఉన్నాయి, పాలు టీ కూడా ఆల్రెడీ మరిగిపోతుంది. టీ దింపేసి ఎగ్స్ పెడతాను ఈరోజు ఫస్ట్. టీ బాగా మరిగితేనే బాగుంటుంది. కొంచెం అయిపోయిన తర్వాత కోడిగుడ్లు అయితే ఉడకబెడతాను. నిన్నే తీసుకున్నాను ఎగ్స్. ఏకంగా అట్ట 180 ఎంతో అమ్ముతుంది. కూర కూడా ఉంటాయని చెప్పి వేసేస్తున్నాను. పొలమూరులో ఉంది అది. ఆ రోజైతే ఏం కూర వండాలో అర్థం కాలేదు. సరే ఎలాగ గుడ్లు ఉడకబెట్టాను కదా, ఇంకా అదే కూర వండేద్దామని చెప్పి జస్ట్ ఉల్లిపాయ ముక్కలతోటి కోడిగుడ్డు ఎగురు వండేసాను. చాలా బాగుంటుంది కదా ఎగ్స్ కర్రీ. ఇంకా చాలా రోజులు కూడా అయిపోయింది. ఇది వరకు వండేదాన్ని, ఈ మధ్య అసలు ఎక్కువ వండుకోవట్లేదు. మామూలుగా బాయిల్ ఎగ్స్ తినేస్తున్నాము, ఏదన్నా బంగాళదుంప ఇలా ఎందులోనే వేస్తున్నాను కానీ ఓన్లీ కోడిగుడ్ల కూర అయితే వండుకోవట్లేదు. సరే ఇంకా ఆ రోజు టైం కూడా ఉంది ఉల్లిపాయ కట్ చేసుకుని కూర వండడానికి. సరే అని కోడిగుడ్లు ఎగురు వండేసాను. అన్నం కూడా ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేశాను, పొయ్యి ఖాళీ లేదని చెప్పి. చూసారు కదా కూర ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా ఉంది. నాకు ఇలా ఎరుపు రంగు కనిపిస్తేనే కూరలు నచ్చుతాయి. నేను ఎక్కువ పచ్చిమిర్చి కంటే కారం ఎక్కువ వేసుకుంటాను. నాకు బిర్యానీలైనా ఇలాంటి కర్రీస్ ఏదైనా సరే రెడ్గా కనిపించాలి, అప్పుడే నచ్చుతుంది, ఇంకా చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా బాక్స్ కూడా కట్టేశాను. ఇంకా ఆ పెరుగు కూడా ఆల్రెడీ అన్నం చల్లారి పెట్టేశాను. ఇక్కడ మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. అక్కడ నేను తర్వాత నేను వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా బాక్సు కట్టడం ఇవన్నీ కూడా జస్ట్ కూర అయిన తర్వాత పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఊరెళ్ళొచ్చిన తర్వాత వర్షాలు పడ్డాయి, ఉతకడానికి అయితే అవ్వలేదు. ఆ తర్వాత ఎండలు వచ్చాక కొన్ని కొన్ని ఉతికాను, అన్నీ ఒకేసారి ఉతకలేము కదా. ఆ రోజు ఎండ ఉందని చెప్పి కొన్ని అయితే ఉతికాను, ఇంకా ఉన్నాయి, అవి కూడా ఉతుకుతాను. ఆ రోజు మాత్రము ఇంకా ఎక్కువ ఉతకడం అయితే ఒకే రోజు అవ్వదు కదా, అందుకని కొన్ని ఉతికాను. ఇంకా బీరకాయలు అయితే ఊరి నుంచి వచ్చేసరికి ఎన్ని కాసాయో. ఇందులో కొన్ని అత్తయ్యలకి ఇచ్చేసాను, మిగతా అయితే నేనే వండేసుకున్నాను. కొన్ని పచ్చడి చేశాను, 1-2 కాయలు అయితే ముదిరిపోయినాయి. మనం పాదును కోసిన తర్వాత ముదిరిపోతాయి, పాదును కూడా ఒక్కొక్కసారి ముదిరిపోతాయి కదా, అలాగా 2-3 కాయలు అయితే పోయినాయి. ముదిరిపోయినాయి, పచ్చడి చేసాను, బాగున్నదైతే కూర వండేసాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నెక్స్ట్ డే అనుకుంటా ఇది, మా అబ్బాయికి స్కూల్ సెలవు, పెయింటింగ్ చేసుకుంటున్నాడు. సరే నాకు కూడా పెయింట్ చేయాలనిపించింది, ఎప్పుడో చేశాను. నాకు పెయింటింగ్స్ అంటే ఇష్టం, రాదు బట్ చూస్తే చేయాలనిపిస్తుంది కదా. సరే మనం కూడా ట్రై చేద్దాము. నేను ఎప్పటి నుంచో హాల్లో సెల్ఫ్లో మనకి ఇవి ఉంటాయి కదా స్నేక్ ప్లాంట్, అది పెడదాం అనుకుంటున్నాను. బట్ ఎందులో పెట్టాలి, దానికోసం మళ్ళీ మనం ఏదైనా కొనాలి కదా కుండీ లాంటిది చిన్నది అందంగా అనుకుంటున్నాను, కానీ బట్ కొనడానికి అయితే కుదరట్లేదు. సరే మనమే మన చేతులతో ఇలా అందంగా ఎందుకు తయారు చేసుకోకూడదు అని చెప్పి ఆ పెయింట్ కనబడగానే నాలో ఉన్న కళంతా బయటకు వచ్చి దాన్ని అయితే పెయింట్ చేశాను. బట్ ఏదో నాకు వచ్చినట్టుగా అలా చిన్న చిన్న ఫ్లవర్స్ అవి వేసాను. ఈ కప్పు ఉంది కదా, దీన్ని అయితే పోట్లీ బటన్స్ డాట్స్ ఉంటాయి కదా, అలా పెట్టమన్నాను. ఇంకా మా అబ్బాయి వాడికి నచ్చినట్టుగా చుక్కలు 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 పెట్టాడు. కాకపోతే చూడడానికి అయితే బాగానే ఉందిలేండి. ఇంకా నేను కూడా ఒక ఐస్ క్రీమ్ బాక్స్ ఉంటే దాన్ని అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఒకటి చేసిన తర్వాత మళ్ళీ ఇంకా పెయింట్ చేయాలనిపిస్తూనే ఉంది. అప్పుడు ఇంకొక పెరుగు డబ్బాలు ఉన్నాయి, అంటే పెరుగు బాల్చాలు ఉంటాయి కదా 1 కేజీవి, అవి నేను ఉంచాను. తెచ్చుకున్నప్పుడు ఏదన్నా వేస్తాను అనమాట, అందుకని చెప్పి అలా ఉంచాను. సరే ఇది వేసాను కదా మళ్ళీ పెయింట్ వేయాలనిపిస్తుంది ఇంకా అని చెప్పి మళ్ళీ పెరుగు బకెట్ తీసుకొచ్చి వేరే కలర్ ఏదన్నా వేద్దామన్నా సరే అంత నాకు నచ్చట్లేదు. అందులో నా ఫేవరెట్ కలర్ రెడ్, నాకు ఎరుపు రంగు నచ్చుతుంది కాబట్టి ఇంక దీనికి కూడా రెడ్డే వేశాను. కాకపోతే దానికి ఓన్లీ ఫ్లవర్స్ వేసాను కదా, దీనికి కూడా ఫ్లవర్స్ వేస్తే ఏం బాగుంటుంది అని చెప్పి క్రియేటివిటీ అంతా వాడి దీనికి వేరే డిజైన్ వేశాను. అది కూడా చూపిస్తాను నేను మీకు ఎలా వేసాను ఏంటి అని. అలాగే నా పెయింటింగ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అంటే నాకు పెయింట్ చేయడం రాదు, బట్ ఏదో ట్రై చేశాను. కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా రెండు అని చెప్పి దీనికైతే బార్డర్ కింద ఎల్లో తీసుకున్నాను. అలాగే ఒక మొక్క నుంచి ఫ్లవర్ వచ్చినట్టుగా వేశాను. పైనంతా ఒక్కొక్క ఫ్లవర్ కింద వేసాను. ఇది ఎల్లో ఒకటి ప్లెయిన్గా అనిపిస్తుందని మళ్ళీ చిన్న చిన్న గ్రీన్ కలర్స్తో డాట్స్ పెట్టాను. ఇది ఇంతకీ పెయింట్ వాటర్ ప్రూఫ్ కాదు, వాటర్ తగులుతుంటే పోతుంది పెయింట్. అంటే దీని మీద అయితే పోవట్లేదు. ఇది రెండు వేసిన తర్వాత మళ్ళీ ఊరుకోదు కదా మనసు, ఇంకా వేయాలనిపించింది. అప్పుడు ఏం చేశానంటే గాజు సీసాలు వేసాను. కాకపోతే గ్లాస్ మీద అయితే ఉండట్లేదు, పెయింట్ పోతుంది. మరి గ్లాస్ వల్ల పోతుందో లేకపోతే ఇది వాటర్ ప్రూఫ్ కాదో నాకు తెలియదు, కానీ పెయింట్స్ వేసేసాను. సరే మనం ఎలాగా వీటికి ఎక్కువ వాటర్ ఏమి వేయక్కర్లేదు కదా, వేసినప్పుడే కొంచెం జాగ్రత్తగా వేసుకోవచ్చు అని చెప్పి నేనైతే వేసేసాను. పెయింటింగ్ వేసిన తర్వాతే చూసానులేండి. పైన గ్రీన్తో పెట్టాను డాట్స్ అన్నాను కదా, మళ్ళీ అనిపించింది గ్రీన్కి మధ్యలో ఆరెంజ్ కూడా వేద్దాము అని చెప్పి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా బాగుంటుంది కదా అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ చుక్కలు కూడా పెడుతున్నాను. ఇలా దాని తర్వాత ఒకటి వేస్తూనే ఉన్నాము. ఆ రోజైతే ఇంక ఇదే పని, ఇంకా అలా పెయింట్ చేసుకుంటూనే ఉన్నాము, ఎందుకంటే వేరే పని ఏమీ లేదు ఆ రోజు. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇందులో మొక్కలు వేయాలి కదా, ఆ మొక్కలను కూడా తీసాను, చూపిస్తాను మీకు అది కూడా. ఫస్ట్ ఆరెంజ్ పెడదాం అనుకున్నాను కదా, ఆరెంజ్ కాకపోతే కనిపించట్లేదు, అందుకని చెప్పి పింక్ తీసుకున్నాను. పింక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా, అందుకని చెప్పి పింక్ తీసుకున్నాను. ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ని పెయింట్లో ముంచి జస్ట్ ఇలా డాట్స్ కింద పెట్టాను, రౌండ్గా వస్తుందని చెప్పి. పెయింట్ బ్రష్తో అయితే రౌండ్గా అయితే రాదు, అంటే బ్రష్లు ఉంటే వస్తాయి, మన దగ్గర అలాంటి బ్రష్లు లేవు కాబట్టి ఉన్న వాటితోటి జస్ట్ ఇలా డాట్స్ కింద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేశాను. మళ్ళీ ఎక్కడ గ్యాప్ లేకుండా ఇంత అలా పెట్టేస్తున్నాను, మెస్సీగా అయిపోతుందా ఏంటి, సింపుల్గా ఉంటేనే ఇంకా అందంగా కనిపిస్తుంది ఏమో అనిపించింది. బట్ మన చేతులు ఊరుకో కదా, స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇంకా పెట్టాలనిపిస్తూనే ఉంటుంది. ఎక్కడ గ్యాప్ లేకుండా నాకు నచ్చినట్టుగా అయితే పెయింట్ చేసేసుకున్నాను. ఇక్కడతో ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇవి చేస్తుంటే మా అబ్బాయి ఊరుకుంటాడా, ఆడు కూడా వేస్తానని చెప్పి ఇవి ఉంటాయి కదా బాదం మిల్క్ సీసాలు, వాటిలన్నిటికీ పెయింట్ వేశాడు. అది నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను ఇక్కడ పెయింట్ చేసుకుంటున్నాను కదా, అందుకని ఇంక వీడియో తీయలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మొక్కలు వేయాలి కదా, అది ఒక పక్కన పెట్టేశాను. ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పి అది పక్కన పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నాను చూసారు ఈ మొక్క. ఇది మేము వైజాగ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చాము. వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తుంది. అది ఈ కుండీలోనే వేసేసాను. అక్కడ ఇంకా వేరే మొక్క ఉంది కదా, ఆ మొక్క ఈ మొక్క రెండు ఎందుకు వేరు వేరే కుండీల్లో వేద్దామని చెప్పి ఇంకా అది తీసేసాను. అక్కడ ఇంకొక చిన్న మొక్క ఉంది చూసారా, దీని మొక్క అది. ఈ మొక్క ఏంటంటే వేరు ద్వారా చాలా మొక్కలు వచ్చేస్తాయి. మీరు కిందగానే వేసుకున్నారంటే ఒక చిన్న మొక్క చాలా మొక్కలు వస్తాయి. అలాగే ఇంకా తీసేసాను కదా, ఎందులో వేద్దాము అనుకుంటే ఈ రైస్ కుక్కర్ ఉంది. రైస్ కుక్కర్ నేను పాతది పోతే దాంట్లో ఏదైనా మొక్క వేద్దామని చెప్పి మట్టి వేసాను. మట్టి వేసానే కానీ ఇంకేం మొక్కలు వేయలేదు. ఇందులోనే ఇవి చూసారా నిమ్మ మొక్కలు, ఇవేమో ఆవాలు, లవంగాలు వచ్చేస్తుంది చూసారా. ఆవాలు మొక్కలు ఒకసారి ఒలిగిపోతే ఎత్తేసి అందులో పారబోసాను. అవన్నీ ఆవాల మొక్కలు ఈజీగా వచ్చేస్తాయి. వచ్చేసిన ఇంకా అలా వదిలేసాను. కోడి పిల్లలు తింటూ ఉండేవి. ఇంకా ఎందుకు వేస్ట్గా ఉంది ఇది కూడా అని చెప్పి మొత్తం అన్నీ తీసేసాను. మనీ ప్లాంట్ ఉంది, అది కూడా తీసేసాను. మనీ ప్లాంట్ జస్ట్ ఎప్పుడో రబ్బ ఇరిగిపోతే అది గుచ్చినట్టున్నాం, తీసాను. ఇంక ఇది కూడా స్నేక్ ప్లాంట్ చిన్నది మాట, బాగా పెద్ద సైజు కాదు, చిన్న వస్తాయి కదా అది. అది ఒకసారి ఒక ఆకు జస్ట్ అలా పెట్టాను అంతే. మీరు అక్కడ చూస్తే కనుక అది మొక్క వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి. ఒక ఆకు మీరు జస్ట్ మట్టిలో చిన్నది గుచ్చితే చాలు మొక్కలు వచ్చేస్తాయి. మొన్న నేను ఇప్పుడు ఈ ఎర్రకుండీలో వేద్దామని చెప్పి పెయింట్ చేసిన దాంట్లో వేద్దామని చెప్పి ఒక మొక్క తీసాను. దాని ఆకులు కోడి పిల్లలు కొరికేసినాయి అని చెప్పి కింద ఆకులు తీసేస్తే అది ఇందులో పడేసాం జస్ట్ ఇలాగా, అంతే మొక్కలు వచ్చేసినాయి. చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా. ఇంక ఇవన్నీ కూడా జాగ్రత్తగా తీసేసుకున్నాను. ఇవన్నీ తీసి ఆ వైట్ పూల మొక్క అయితే ఇందులో వేసేసాను. దాన్ని ఏమైతే నాకు తెలీదు ఏమంటారో, కానీ ఫ్లవర్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇది చూస్తున్నారు కదా ఈ మొక్క, ఇది కూడా దాని మొక్కే. ఎప్పుడో చిన్న రొబ్బ పడి ఉంటుంది, వచ్చేసింది. ఈ ఆకు చూసారు కదా, మొత్తం ఆకంతా కూడా పెట్టలేదు, జస్ట్ ఆ రోజు నేను చిన్నది ఇలా గుచ్చాను అంతే, వస్తుందని చెప్పి వచ్చేసింది. ఇప్పుడు ఈ మొక్క వేసేసిన తర్వాత నేను ఆల్రెడీ స్నేక్ ప్లాంట్ వేరే ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్లోనే వేసి మెట్ల మీద పెట్టాను. మన ఇంట్లో బాక్సులు ఉంటాయి కదా, జస్ట్ నార్మల్ ప్లాస్టిక్ బాక్సు, దానికి హోల్ పడిపోయింది. ఇంకా ఏదన్నా వేసుకున్నా ఒలిగిపోతుంది. అందుకని చెప్పి సరే అని చెప్పి అప్పుడు ఈ మొక్క వేశాను. అది పెరిగింది. సరే ఇంట్లో పెట్టుకుందాము, ఇవి హెయిర్ బాగుంటుందని చెప్తున్నారు కదా, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, ప్యూరిఫై చేస్తుందని. సరే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇంట్లో పెడదామని చెప్పి, అందుకని చెప్పి ఇంకా హాల్లో పెట్టాను. అది పెట్టింది వీడియో తీయలేదు. నెక్స్ట్ ఎప్పుడైనా నేను మీకు చూపిస్తాను హాల్లో ఎక్కడ పెట్టాము ఏంటి అని. ఇంకా మొక్క పాతేసిన తర్వాత వాకలైతే కడిగేశాను. మాకు మూడింటికి పైపు వస్తుంది. ఇప్పుడు ఈ మొక్క వేసాను కదా, అక్కడ మట్టి అంతా కూడా పడుతుంది. అందుకని చెప్పి మొత్తం అన్నీ కూడా కడిగేసి రోజు కడుగుతున్నాంలేండి, ఎందుకంటే కోడి పిల్లలు తిరుగుతున్నాయి కదా, అవి పాడు చేసేస్తాయి. ఇంకా అందుకని చెప్పి పైపు వచ్చినప్పుడల్లా రోజు వాకలు కడుగుతున్నాను. ఇది నాసు పట్టేసింది, కాకపోతే ఎక్కువ వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఈ వర్షాల వల్ల ఈ డైలీ కడగడం వల్ల నాసు అయితే పట్టేస్తుంది ఎండలేక. ఇంక ఇక్కడికి వస్తే చెప్పాను కదా బాదం సీసాలు కూడా రంగేశాడని చూపిస్తున్నాను. ఇక్కడ తీసాను చిన్న క్లిప్పు. ఆల్రెడీ ఓ దానికి వేసాడు, రెండో దానికి వేస్తున్నాడు. ఈ సీసాకు నేనే వేసాను. చెప్పాను కదా చేతులు ఊరుకోవట్లేదు పెయింట్ చూసిన దగ్గర నుంచి అని, అందుకని చెప్పి వేసి డిజైన్ అయితే వేసాను. ఇలా సింపుల్గా ఒక బంచ్లా వేద్దాం అనుకున్నాను, ఫ్లవర్ బంచ్ లాగా చూడ్డానికి బాగుంటుంది. దీంట్లో మనీ ప్లాంట్ పెడదాం అని చెప్పి ఇక్కడైతే చెప్పాను కదా స్నేక్ ప్లాంట్ పెడతానని చెప్పి జస్ట్ మీకు చూపించడానికి ఆ రోజు అలా పెట్టాను. ఇందులో ఏం చేశానంటే ఫుల్ ఇసుక వేసి ఇసుకలో అయితే పెట్టాను. ఇసుకలో కూడా ఈజీగా బతికేస్తుంది, మనం ఎక్కువ వాటర్ కూడా వేయక్కర్లేదు కాబట్టి. నెక్స్ట్ మళ్ళీ ఏదైనా వీడియోలో చూపిస్తాను. ఇంక ఈ గాజు సీసాలు కూడా నేను వినాయకుడి బొమ్మ ఉంది సెల్ఫ్లో, దానికి అటుపక్క ఇటుపక్క పెట్టి మనీ ప్లాంట్ వేశాను. దీంట్లో వాటర్ పెట్టేసి మనీ ప్లాంట్ ఎప్పుడు ఉంటుంది మా సెల్ఫ్లో. అలాగా నాకు మొక్కలంటే చాలా ఇష్టం, అలా ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కువ పెంచలేను కానీ వీలైనంత వరకు వేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడ ఈ పెయింట్లు కూడా అయిపోయినాయి. ఈ వీడియోని కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ నా పెయింట్ కంప్లీట్ అయిపోయింది కదా, దీంట్లో ఏం మొక్క వేసానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒక దాంట్లో స్నేక్ ప్లాంట్ వేసాను, దీంట్లో ఒక స్పెషల్ మొక్క వేసాను, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.